Kakarakaya nilva pachadi నెల రోజులు నిల్వ ఉంటుంది. ఆ పచ్చడను ఇప్పుడు నెల రోజులైనా మనం పర్ఫెక్ట్గా ఉంచుకోవచ్చు, ఏం వేస్ట్ కాకుండా ఉంటుంది. చాలా బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎంత టేస్టీ అంటే అంత టేస్టీగా చాలా బాగా ఉంటుంది. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీతో kakarakaya pachadi చేశాను. చూడండి, ఇలా నూనెలో ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను ముందే. ఇట్లా మామూలుగా నూనెలో డ్రై చేయాలి మొత్తం. వాటిని అన్నింటిని మంచిగా పర్ఫెక్ట్గా ఆయిల్లో వేంపుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకున్నాను. హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకొని వాటన్నిటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకున్నాను. నేను మధ్యలోకి రౌండ్గా కట్ చేసుకున్నాను. ఆ మధ్యలో ఉన్నదంతా తీసేసాను నేను. గింజలు ఉంటే తినరు కదా, అందుకని అవన్నీ తీసుకున్నాను. తీసుకొని గ్యాస్ ఆన్ చేసుకున్నాను. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దానికి తగినంత ఆయిల్ వేసుకున్నాను. వీటిని ఫ్రై చేయాలి కదా, ఈ ఫ్రై చేసేంత హీట్ అయ్యేంత వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక చిన్న బౌల్లో వేసుకున్నాను నేను. కొంచెం హీట్ కావాలి ఆయిల్. హీట్ అయ్యాక ఈ కాకరకాయలు ఉన్నాయి కదా, కొంచెం కొంచెంగా అందులో వేసి వేయించుకోవాలి. కొంచెం హీట్ అయింది కదా, హీట్ అయినాక ఇప్పుడు కాకరకాయలను కొన్ని కొన్నిగా వే వేసుకొని వేంపుకుందాము. మంచిగా గోల్డెన్ కలరు వచ్చేంత వరకు మంచిగా వేంపుకోవాలి. ఇలా ఆయిల్ పోసి వేంపుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. ఒక ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత చూడండి, అవి మొత్తం మంచిగా వేగిపోయాయి. ఇవన్నీ మంచిగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఇలా, లేకుంటే మాడిపోతాయి. అలా మాడకుండా ఉండాలంటే కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా చూసారా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేంపుకోవాలి. వేంపుకున్న తర్వాత వీటంటిని ఇప్పుడు మనం తీసి ఒక వేరే బౌల్లో వేసేసుకుందాము. నేను కొంచెం కొంచెంగా వేసుకున్నాను, అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసేసుకున్నాను. ఇవన్నీ తీసి ఒక చిన్న బౌల్లో వేసుకున్న తర్వాత మిగతా ఉంటాయి కదా, మళ్ళీ ఇందులో మిగతాయి కూడా కొంచెం కొంచెంగా వేసుకొని వేంపుకోవాలి. రెండోసారి కూడా వేసి వేయించుకున్నాను. ఇలా నేను కొంచెం కొంచెంగా వేసుకున్నాను కదా, ఇవన్నీ నాకు మూడు సార్లకు మూడు సార్లకు సరిపోయాయి. ఇవి మూడు సార్లు వేంపుకున్నాను నేను. చూసారా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చినందుకు తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇవన్నింటిని మంచిగా వేంపుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ వేంపుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని తర్వాత మనం ఈ ఆయిల్ని ఈ ఆయిల్ని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అదే ఆయిల్లో మనం కొంచెం కొన్ని వెల్లుల్లిపాయలను తీసుకున్నాను నేను ముందే. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆ వెల్లుల్లిపాయలను కచ్చపచ్చగా దంచుకోవాలి. మరీ మెత్తగా దంచుకోకూడదు, మామూలుగా దంచుకోవాలి. మరి మెత్తగా కాకుండా మామూలుగా దంచుకోవాలి. వెల్లుల్లిపాయను ఇందులో వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఇందులోకి జీలకర్ర ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఆవాలు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా కొంచెం వేగాక ఎండుమిరపకాయలు ఒక ఫైవ్ వరకు నేను ఎండుమిరపకాయలను కూడా చుంచి వేసేసుకున్నాను. ఇవి కొంచెం వేగాక వీటిని నేను తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం చల్లగా కావాలిగా, చల్లగా అయ్యేంత వరకు నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇదే మళ్ళీ గ్యాస్ మీదనే కొంచెం మెంతులు, ఆవాలు ఇవి రెండు కొంచెం మెంతులు ఒక స్పూన్ వేసుకున్నాను, ఆవాలు ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. వీటిని మంచిగా వేంపుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేంపుకోవాలి, మరీ మాడకూడదు. ఇలా కలుపుతూనే ఉండాలి, కలపకపోతే మాడిపోతాయి. మా మాడితే ఏంటంటే టేస్ట్ చేంజ్ అవుతుంది అంతే. అందుకనే మాడకుండా కొంచెం మంచిగా వేంపుకోవాలి వీటన్నింటిని. ఆయిల్ చల్లారేలోపు ఇది మనం చేసుకోవచ్చు. పక్కన పెట్టేసుకొని ఇవి కొంచెం మంచిగా వేగాక గ్యాస్ కట్టేసి వీటిని ఇప్పుడు మనం మంచిగా మెత్తగా దంచుకోవాలి. ఈ చిన్న దాంట్లో వేసి నేను దంచుకుంటున్నాను. మిక్సీ పట్టట్లేదండి, మిక్సీ ఎందు పట్టితే టేస్ట్ ఉండదు కదా, దంచుకుంటే మంచిగా టేస్టీ ఉంటుంది కదా. ఇందులో వేసి కొంచెం కొంచెంగా మంచిగా మెత్తగా దంచుకోవాలి. దీన్ని పౌడర్ చేసుకోవాలి. ఇలా మొత్తం దంచుకున్నాక మంచిగా మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది, పౌడర్ లాగా అవుతుంది.
ఇప్పుడు అది మెత్తగా దంచుకున్న మెంతులు ఆవాల పేస్ట్ పౌడర్ని అందులో వేసేసుకోవాలి. నేను అరకిలో కాకరకాయలకు సగం బౌలెడు కారం వేసుకున్నాను, తగినంత ఉప్పు వేసుకున్నాను, కొంచెం ధనియా పౌడర్ ఒక స్పూన్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నింటిని కాకరకాయలు వేంపి పక్కన పెట్టుకున్నాను, అవన్నింటిని ఇప్పుడు అందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కాకరకాయలు అన్నిటిని అందులో వేసుకొని ఇవన్నీ కలిసేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం మంచిగా అన్నీ కలిసేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఈ పచ్చడి నెల నెల అయినా నిల్వ ఉంటుంది, రెండు నెలలైనా నిల్వ ఉంటుందండి, ఖరాబు కాకుండా ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఇలా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి కూడా చెప్పండి మీరు. ఇలా మొత్తం మంచిగా మిక్సీ చేసి మంచిగా కలుపుకొని ఒక రోజంతా పక్కన పెట్టుకోవాలండి. అదే చేసిన ఎంబడే కాకుండా నెక్స్ట్ డే తింటే చాలా బాగుంటుంది. ఒక రెండు నిమ్మకాయలు తీసుకున్నాను. ఆ రెండు నిమ్మకాయలను కట్ చేసి నేను అందులో పిండుకుంటున్నాను. ఆ రెండు నిమ్మకాయలను చెక్కలను అందులో పిండేసుకుంటున్నాను. నిమ్మకాయ పిండడం వల్ల పులుపు ఉంటుందిగా, పులుపు వల్ల నిల్వ ఉంటుంది. రెండు నెలలైనా పర్లేదు, మూడు నెలలైనా పర్లేదు ఉంచుకోవచ్చు. చాలా బాగా ఉంటుంది, టేస్ట్ కూడా చేంజ్ కాదు. నేను నెల అని చెప్పాను కదా, నెల అయినా ఉంటుంది, రెండు నెలలైనా ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇది ఒక బౌల్లో వేసుకున్నాక మిగిలిన ఉంటుంది కదా, దాంట్లోకి కొంచెం అన్నం వేసుకొని అది తినాలి కానీ చాలా బాగా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేస్తారా? ఏమైనా పచ్చడి పెడితే ఇలా చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.